అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మతిలేని భార్య, రచన కృష్ణ చైతన్య గారు. మరి కథలోకి వెళ్దామా? జయంతి స్నానం చేసి వచ్చేసరికి పరశురాం ఎవరికో ఫోన్ చేస్తూ కనిపించాడు. ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్పులో పోసుకుని హాల్లోకి వచ్చింది. పరశురాం మాట్లాడటం పూర్తి చేసి ఫోన్ పెట్టేసి అలసటగా కుర్చీలో కూర్చున్నాడు. జయంతి కాఫీ అందించింది. కాఫీ త్రాగడం పూర్తయ్యాక అడిగింది, అక్కయ్య సంగతి ఏమైనా తెలిసిందా? పరశురాం చిన్నగా నిట్టూర్చి, లేదమ్మా, చూస్తున్నావుగా, అన్ని చోట్ల తిరిగాను, తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను, పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చాను, ఇంతవరకు మీ అక్కయ్య జాడ తెలియలేదు అన్నాడు నీరసంగా. జగన్నాథం, పార్వతమ్మ లోపల నుంచి వచ్చారు. ఇద్దరి ముఖాలు దుఃఖంతో బాగా వాడిపోయాయి. అది కాదు బాబు, అసలే అమాయకురాలు, లోకజ్ఞానం బొత్తిగా లేదు, పైగా పిచ్చి తల్లికి మనస్థిమితం కూడా లేదు, ఎక్కడుందో, ఎన్ని కష్టాలు పడుతోందో. జగన్నాథం గొంతు దుఃఖంతో జీరబోయింది. నా బాధ కూడా అదేనండి. ఏ రోజు నేను పక్కన లేకుండా కనీసం బజారుకు కూడా వెళ్ళెరగదు. పైగా మతిస్థిమితం తప్పాక ప్రత్యేకించి ఆమె కోసం మరొక ఇద్దరు నౌకర్లను కూడా నియమించాను. కానీ మన దురదృష్టం, అందరి కళ్ళు కప్పి ఎలా బయటికెళ్ళిందో ఏమో. మూడు రోజులైనా పోలీసులకు కూడా ఎలాంటి ఆచూకీ తెలియలేదు. నిరాశగా నిర్లిప్తంగా అన్నాడు పరశురాం. జయంతి ఏదో అనబోయింది. అంతలోనే టెలిఫోన్ మ్రోగింది. పరశురాం ఆతృతగా రిసీవర్ ఎత్తి హలో అన్నాడు. మిస్టర్ పరశురాం, నేను ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. మీరు ఇచ్చిన వివరాల వల్ల మీ శ్రీమతి ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. కానీ నార్త్ రైల్వే క్యాబిన్ దగ్గర పట్టాల మీద ఒక స్త్రీ శవం ఉందని ఇప్పుడే వార్త అందింది. మిమ్మల్ని కూడా ఒకసారి పిలవటం మంచిదని. ఇప్పుడే వస్తున్నా. ఇన్స్పెక్టర్ మాటల్ని మధ్యలోనే ఆపేసి రిసీవర్ క్రింద కొదిలి బయటకు పరిగెత్తాడు. విషయం తెలుసుకున్న మిగతా ముగ్గురు నెత్తి నోరు బాదుకున్నారు. పది నిమిషాల్లో ఇన్స్పెక్టర్తో కలిసి స్త్రీ శవం పడి ఉన్న చోటికి వెళ్ళాడు పరశురాం. అప్పటికే జనం గుంపులుగా చేరి శవాన్ని చూస్తున్నారు. పోలీసుల్ని చూడగానే అందరూ పక్కకు తప్పుకున్నారు. పరశురామ ఆతృతగా ముందుకెళ్ళి చూశాడు. మరుక్షణంలో భరించలేని భయంతో తల తిప్పుకున్నాడు. శవం చాలా భయంకరంగా ఉంది. మెడ దగ్గర నుంచి శరీరం అంతా రెండు పట్టాల మధ్య పడుంది. పట్టాల అవతల చితికిపోయి రక్త మాంసాలు బయటకొచ్చి రూపులేనంతగా భరించలేనంత భయంకరంగా ఉంది. ఇన్స్పెక్టర్ పిలిచేంతవరకు ఆ షాక్ నుంచి కోలుకోలేకపోయాడు పరశురాం. మిస్టర్ పరశురాం, ప్లీజ్ శవం వైపు ఒకసారి చూసి పోల్చుకోగలిగితే మా మిగతా కార్యక్రమం పూర్తి చేసుకుంటాం అన్నాడు ఇన్స్పెక్టర్.
పరశురాం భయం భయంగా చూశాడు శవం వైపు. శవం ఒడ్డు పొడుగు అంతా సావిత్రిలాగే ఉంది. ఆమెకెన్ని చీరలున్నాయో, మాయమైన రోజున ఏ చీర కట్టుకుందో తెలియదు. కాబట్టి శవానికి ఉన్న చీరను బట్టి గుర్తించే వీలు లేదు. శవాన్ని గుర్తించడానికి వీలు లేకుండా ముఖం చిన్న భిన్నం అయిపోయింది. ఎంతసేపు చూసినా అది తన భార్య శవమో కాదో నిర్ణయించుకోలేకపోయాడు. సారీ ఇన్స్పెక్టర్, నేనెటూ నిర్ణయించుకోలేకపోతున్నాను అన్నాడు నీరసంగా. ఇన్స్పెక్టర్ తల ఊపి, it's all right, మేము శవాన్ని మార్చురికి పంపిస్తాం. మీ మామగారిని వాళ్ళని తీసుకున్న తర్వాత రండి, బహుశా వాళ్ళైనా గుర్తుపట్టగలరేమో చూద్దాం అన్నాడు తన సిబ్బందిని పురమాయిస్తూ. పరశురాం తిరిగి వచ్చి విషయం అంతా చెప్పి జయంతిని, జగన్నాథాన్ని, పార్వతమ్మని కూడా తీసుకుని మార్చురీ దగ్గరికి బయలుదేరాడు. శవాన్ని చూడగానే పార్వతమ్మ గొల్లుమంది. ఆమెతో పాటు మిగతా ఇద్దరు కూడా గొల్లుమన్నారు. ఇన్స్పెక్టర్ వాళ్ళను వారించి, ఈమె మీ అమ్మాయి అనటానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అడిగాడు. జగన్నాథం కళ్ళు తుడుచుకుని, ఆధారాలంటే పుట్టుమచ్చల్లాంటివి నాకు తెలిసి శరీరం మీద ఎక్కడా లేవు. మెడ మీద చెవి కిందగా పుట్టుమచ్చ ఉండేది, కానీ కానీ అసలు తలే లేదుగా గొల్లుమన్నాడు. శరీర ఛాయ ఒడ్డు అంతా మా అక్కయ్యే, సందేహం లేదు. అదీగాక ఇలాంటి చీర అక్కయ్యకున్నట్టు నాకు బాగా గుర్తు, ఇంతకు మించి గుర్తుపట్టడానికే ఉంది అంది జయంతి ఏడుస్తూ. ఇన్స్పెక్టర్ తలూపి, ఆల్ రైట్, మీరు వెళ్ళండి, శవ పరీక్ష కాగానే శవాన్ని మీకు అందించే ఏర్పాట్లు చేస్తాం అని పరశురాం వైపు తిరిగి, సారీ మిస్టర్ పరశురాం అన్నాడు నెమ్మదిగా భుజం తట్టి. పరశురాం మాట్లాడలేదు. ప్రాణం లేని శవంలా నిర్లిప్తంగా బయటికి నడిచాడు. ఇక రాత్రి పన్నెండు గంటలు దాటింది. పరశురాం తన గదిలో అసహనంగా అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. రెండు నిమిషాల తర్వాత చటుక్కున ఆగి వరండాలోకి వచ్చి చూశాడు. క్రింద హాలు పక్క గదిలో లైటు వెలగటం లేదు. అంటే జగన్నాథం, పార్వతమ్మ, జయంతి నిద్రపోయి ఉండాలి. చిన్నగా నిట్టూర్చి చకచకా లోపలికెళ్ళి బీరువాలో కింద సొరుగులో బట్టల మధ్య ఉన్న తాళం చెవి జేబులో వేసుకుని లైట్ ఆర్పి రెండు నిమిషాల చీకట్లో అలాగే నిలబడ్డాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. నెమ్మదిగా గది బయటకు వచ్చి తలుపులు దగ్గరికి లాగి చకచక మెట్లెక్కి మూడో అంతస్తుకి చేరుకున్నాడు. మూడు అంతస్తుల మేడ అది. పై రెండు అంతస్తులు ఎవరూ ఎక్కువగా ఉపయోగించరు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే వాటితో పనుంటుంది. చివరి అంతస్తులో మూలగా ఉన్న గది దగ్గరికి వెళ్ళి ఒక్క క్షణం నిలబడి చుట్టూ చూసి చటుక్కున తాళం తెరిచి లోపలికి వెళ్ళి తలుపు మూశాడు. మంచం మీద కూర్చున్న సావిత్రి భయంగా చూసింది భర్త వైపు. పరశురాం నవ్వి, కులాసాగా ఉన్నావా అన్నాడు సిగరెట్ వెలిగిస్తూ. సావిత్రి రెండు చేతులెత్తి నమస్కారం చేస్తూ, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలి నీకే విధంగానూ అడ్డురాను, నా ఆస్తి అంతా నీ పేర వ్రాస్తాను, నన్ను ప్రాణాలతో వదిలితే మళ్ళీ నీ కంటికి కనిపించినంత దూరం వెళ్ళిపోతాను అంది ఏడుస్తూ. చచ, మరీ అంత బేల్లా మాట్లాడుకో, నువ్వు ఇప్పుడు చచ్చిపోయావు, నీ అంత్యక్రియలు జరిగి కూడా రెండు రోజులైంది, మీ అమ్మా నాన్న చెల్లెలు కూడా నీ శవాన్ని గుర్తుపట్టి బోరుని ఏడ్చారు అన్నాడు వికటంగా నవ్వుతూ.
మా అమ్మ వాళ్ళు వచ్చారా అంటూనే పెద్దగా అమ్మా అని అరిచింది. పరశురాం పక్కపక్క నవ్వాడు. ఇంకా పెద్దగారు, నీ గొంతు చిరిగిపోయేలారు, కానీ నీ మాట ఈ గది దాటి బయటికి పోదు. కారణం, ఇది సౌండ్ ప్రూఫ్ గది. ఇంకో శుభవార్త మర్చిపోయాను నీకు చెప్పటం. నీ కారు యాక్సిడెంట్లో మతి కొద్దిగా చలించడం కూడా నాకు చాలా మేలైంది. నువ్వు మతి స్థిమితం లేక పొరపాటున రైలు కింద పడి మరణించడం వల్ల నీ పేర చేసిన లక్ష రూపాయల ఇన్సూరెన్స్ కూడా రేపో ఎల్లుండో రాబోతోంది నాకు. ఛీ దుర్మార్గుడా, నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి. ఆస్తి కోసం భార్యను చంపే పరమ నీచుడివి అంటూ బోరు నేడ్చి నీ కాళ్లకు మొక్కుతాను, నన్ను వదిలి, నీ గురించి ఎవరికీ చెప్పను, ఎక్కడికో దూరంగా పోయి బ్రతుకుతాను అంది దీనంగా. పరశురాం భుజాలెగరేసి, సారీ సావిత్రి, అది సాధ్యమయ్యే పని కాదు. రెండు రోజుల్లో మీ వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన రోజు రాత్రి నీ అంతిమ ప్రయాణం. ఈ రెండు రోజులు మంచి భోజనం తెచ్చిస్తాను, హాయిగా తిని నిశ్చింతగా నిద్రపో, తప్పించుకోవాలని ప్రయత్నం చేయకే అంటూ గదంతా పరీక్షగా చూశాడు. గదిలో ఒక మంచం, టీపాయ్ తప్పించి ఇంకేం వస్తువులు లేవు. ఈ రెండు రోజులు నీ భర్తను భక్తితో పూజించుకో, ఆ తర్వాత చూడటానికి నువ్వు ఉండవు అంటూ నవ్వి, మళ్ళీ రేపు భోజనం తెస్తాను. చటుక్కున బయటకొచ్చి గది తలుపు తాళం వేసి కిందకు దిగి వచ్చి గదిలోకి వెళ్ళి మంచం మీద వాలాడు. అతని కళ్ల ముందు లక్షల ఆస్తి, అందమైన నీరజ ముఖం మెదిలాయి. చిన్నగా నవ్వుకున్నాడు. దేవుడు దయామయుడు, తనకెలాంటి అడ్డంకులు లేకుండా తన కోరికలు తీరుస్తున్నాడు. సావిత్రి పని పూర్తయ్యాక దేవుడికి పది టెంకాయలు కొట్టాలి మనసులోనే అనుకున్నాడు. ఇక వారం రోజుల తర్వాత సావిత్రి తల్లిదండ్రులు, చెల్లెలు జయంతి పుట్టెడు దుఃఖంతో వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం పరశురాం ఆఫీస్ నుంచి వస్తూ అక్కడ దృశ్యం చూసి కారు ఆపి ఆలోచనలో పడ్డాడు. అది టౌన్ ఎక్స్టెన్షన్ ఏరియా, అందుకే అక్కడ కొత్తగా డ్రైనేజీ వేస్తున్నారు. పెద్ద పెద్ద గుంటలు తవ్వి పెద్ద సిమెంట్ పైపులు అందులో దించి మిగతా ఖాళీలను పూడుస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల పూడ్చవలసిన పనుంది. ఆ దృశ్యం చూడగానే మెరుపు లాంటి ఐడియా వచ్చింది. ఇంతకాలం సావిత్రిని చంపాక శవం ఎక్కడ దాచిపెట్టాలా అని ఆలోచిస్తూ వచ్చాడు. ఇప్పుడు బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. సావిత్రి శవాన్ని తెచ్చి ఇక్కడ పడేసి పైన మట్టి కప్పేస్తే ఎవరూ తెలుసుకోలేరు. ఒకవేళ డ్రైనేజ్ రిపేర్ వచ్చి రెండు మూడేళ్ల తర్వాత తవ్వినా అప్పటికేం మిగలదు. అంతటితో ఆ సమస్య వదిలిపోతుంది. అలా కాకుండా శవాన్ని ఎక్కడో పాతిపెట్టినా నీళ్లల్లో వేసినా అదృష్టం బాగాలేకపోతే దొరికిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఒక నిర్ణయానికి వచ్చి హుషారుగా ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళాక హాయిగా స్నానం చేసి నౌకర్లను పంపేసి భోజనం చేసి తలుపులన్నీ వేసి గదిలోకి వెళ్ళి రివాల్వర్ తీసి ప్యాకెట్లో వేసుకుని మళ్ళీ కిచెన్లోకి వచ్చాడు. ఇంకో ప్లేట్లో భోజనం పెట్టుకుని చకచక సావిత్రి ఉన్న గదిలోకి వెళ్ళాడు. భోజనం టీపాయ్ మీద పెట్టి మంచం మీద కూర్చున్నాడు. సావిత్రి, రాత్రి భోజనం చేయలేదే అడిగాడు గదిలో మూలగా పడున్న అన్నం వైపు చూస్తూ.
ఈరోజు రేపో చనిపోయేదానికి భోజనం ఎందుకు అంది నిబ్బరంగా. పరశురాం పక్కపక్క నవ్వి, పది రోజులు ఈ గదిలో ఉండేసరికి నీకు వేదాంతం బాగా వంట పట్టింది. గుడ్, నీకింక శ్రమ ఇవ్వదలుచుకోలేదు. ఇంకొద్దిసేపట్లో నీకు ఈ చెర విడిపించదలిచాను అన్నాడు నవ్వుతూ. సావిత్రి అదిరిపడింది. కళ్ళల్లో భయం కొట్టొచ్చినట్టు కనిపించింది. నిజంగానే చంపేస్తారా? దీనంగా అడిగింది. సావిత్రి, ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు నాకు మాట మీద నిలబడాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకో ఈసారి ఆ అభిప్రాయం మరింత గట్టిగా ఏర్పడింది. ఎక్కువ రోజులు నిన్ను దీనస్థితిలో చూడలేకపోతున్నాను నేను. అందుకే ఏమైనా సరే ఈరోజు నా శక్తి వంచన లేకుండా ప్రయత్నించి నీకు ఈ చెర విడిపించదలిచాను, నాటక పక్కీలో వ్యంగ్యంగా అన్నాడు. సావిత్రి మాట్లాడలేదు. ఒక్కసారి దీనంగా ఎదురుగా ఉన్న ఫోటోలో ఉన్న తన వైపు చూసుకుంది. రెండేళ్ల క్రిందట ఎన్నో ఆశలతో ఇంట్లో అడుగుపెట్టిన తను ఈరోజు అన్ని ఆశలు అడుగంటి చావటానికి సిద్ధంగా ఉంది. డామ్ శబ్దంతో పాటే గుండె పట్టుకుని కుప్పలా కూలిపోయింది మంచం మీద. రెండు నిమిషాలు కూడా గడవకముందే సావిత్రిలో చలనం ఆగిపోయింది. అది సౌండ్ ప్రూఫ్ గది కావటం వల్ల రివాల్వర్ శబ్దం ఎవరికీ వినిపించలేదు. పరమేశ్వరం సిగరెట్ వెలిగించి తాపీగా గదిలో పచారులు చేస్తూ గడిపాడు. ఐదు నిమిషాల తర్వాత శవాన్నిచ్చి రక్తస్రావం ఆగిపోయిందని తెలిసాక సావిత్రి ఒంటి మీద నగలన్నీ తీసిపెట్టి శవాన్ని దుప్పటితో చుట్టాడు. రక్తంతో తడిసిన పరుపు కవర్ని తీసుకెళ్లి పక్కనే బాత్రూంలో ఉన్న బకెట్లో పడేశాడు. ట్యాప్ తిప్పి బకెట్ నింపాక తా ట్యాప్ కట్టేశాడు. అంతలోనే అదిరిపడ్డాడు. My God, సర్వనాశనం అయింది. చటుక్కున బయటకొచ్చి వరండా చివరున్న కిటికీ దగ్గరికి వెళ్ళి కిందకు చూశాడు. నీళ్లు పెద్దగా నిలిచిలేవు అక్కడ. అమ్మయ్య, గుండె మీద చేసుకుని తృప్తిగా నిట్టూర్చాడు. సావిత్రి అంత తెలివిగలది కాదు, అందుకే తను బ్రతికిపోయాడు. సావిత్రి గనక కాస్త తెలివిగలదై ట్యాప్ తిప్పి పెడితే నీళ్ళన్నీ కిందకెళ్ళి మరీ ఎక్కువగా మడుగుగట్టేది. నౌకర్లు అనుమానించి పైకొచ్చి ఉండేవాళ్ళు. కొద్దిలో గండం తప్పింది. శవాన్ని గదిలోనే ఉంచి తలుపు గడియబెట్టొచ్చి కింద హాల్లో కూర్చున్నాడు. రాత్రి పన్నెండు గంటలు దాటింది. లేచి వెళ్ళి బట్టలు మార్చుకుని నైట్ గౌన్ తొడుక్కున్నాడు. పెన్ టార్చ్ ప్యాకెట్లో వేసుకుని కిందకొచ్చి కారు షెడ్లోంచి తీసి వాకిలి ముందు నిలబెట్టి మేడ మీద గదిలోకి వెళ్ళాడు. శవానికి చుట్టిన దుప్పటి ఊడి రాకుండా చిన్న తాళ్లతో కట్టి సావిత్రి శవాన్ని భుజానేసుకుని వచ్చి కారు డిక్కీలో పడుకోబెట్టాడు. ఇంటికి తాళం వేసి కారు నెమ్మదిగా బయటికి పోనిచ్చాడు. అర్ధరాత్రి కావటం వల్ల లారీలు తప్ప ఇతర వాహనాలు ఎక్కువగా తిరగటం లేదు. అయినా చాలా నెమ్మదిగా పోనిచ్చాడు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో ఏ చిన్న యాక్సిడెంట్ అయినా కొంప మునిగిపోతుంది. డ్రైనేజ్ ఛానల్స్ కొద్ది దూరంలో ఉండగానే హెడ్లైట్లు ఆర్పి కారు నెమ్మదిగా వాటి పక్కకు పోనిచ్చాడు. టౌన్ ఎక్స్టెన్షన్ ఏరియా కావటం వల్ల పెద్దగా ఇళ్ళు లేవు. వీధి దీపాలు కూడా ఎక్కడో దూరంగా వెలుగుతున్నాయి. రెండు నిమిషాలు కారులోనే కూర్చుని పరిసరాలు జాగ్రత్తగా పరిశీ పరీక్షించాడు.
చుట్టుపక్కల ఎవరూ ఉన్న జాడ లేదు. శవాన్ని పూడ్చిపెట్టాల్సిన స్థలం ఎక్కడో సాయంత్రమే నిర్ణయించుకున్నాడు. కిందకు దిగి నిలబడి చుట్టూ చూసి గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు. ఇంట్లో నాలుగు గోడల మధ్య హత్య అయితే సులభంగా ధైర్యంగా చేయగలిగాడు. కానీ ఆరు బయట శవాన్ని కప్పిపెట్టాలంటే గుండె దడదడలాడిపోయింది. ఇప్పుడు ఏమాత్రం పొరపాటు చేసినా తన ప్రయత్నాలు సర్వనాశనం కావటమే కాదు, జీవితాంతం కటకటాలు లెక్కబెట్టవలసి వస్తుంది. ఆ ఆలోచన రాగానే శరీరం అంతా చెమటలు పట్టింది. రెండు నిమిషాల తర్వాత చిన్నగా ధైర్యం కూడగట్టుకుని డిక్కీ తెరిచి శవాన్ని బయటికి లాగి భుజం మీద వేసుకెళ్లి డ్రైనేజ్ పైపుకి పైపులు దింపడానికి త్రవ్విన స్థలానికి మధ్య ఖాళీ స్థలంలో శవాన్ని పడేసి పక్కనే ఎత్తుగా ఉన్న మట్టిని చకచకా నెట్టాడు. మట్టితో శవం పూర్తిగా కప్పబడిపోయాక పెన్ టార్చ్తో ఒకసారి పరీక్షించాడు. అంతకుముందు వాళ్ళు పూడ్చింది తను పూడ్చిన స్థలం ఒక్కలాగే ఉన్నాయి. ఎవ్వరికీ అనుమానం రాదు. ఉదయాన్నే కూలీలు వచ్చి మిగతా భాగాన్ని పూడ్చేస్తారు. ఈ స్థలంలో ఒక శవం ఉన్నట్టు ఎవరికి అనుమానం రాదు. తృప్తిగా నిట్టూర్చి కారు వెనక్కి తిప్పాడు. ఇంటికి రాగానే మేడ మీదకెళ్ళి బకెట్లో నానబెట్టిన పరుపు కవరు బాగా పిండాడు. కానీ ఇంకా రక్తపు మరకలున్నాయి. వీటిని ఏం చేయాలో అర్థం కాలేదు. చకచకా పెరట్లోకి వెళ్ళి అడుగు లోతున చిన్న గుంట దవ్వాడు. పరుపు కవర్ అందులో పడేసి బకెట్లో ఉన్న రక్తపు నీరు అందులో పోసేశాడు. అర్ధగంట గడిచేసరికి చాలా వరకు నీరు ఇంకిపోయింది. చకచకా గుంటను పూడ్చేసి ఎవరికి అనుమానం రాకుండా పైన గడ్డిగా పొచ్చి పడుకున్నాడు. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్తూ రాత్రి శవ సావిత్రి శవాన్ని పూడ్చిపెట్టిన స్థలం వైపు చూశాడు. అప్పటికే కూలీలు అక్కడ చాలా వరకు పూడ్చేశారు. డ్రైనేజీ వల్ల ఏర్పడ్డ మిట్టపల్లాలని రోడ్డు రోలర్ చదరం చేస్తోంది. పరశురాం చిన్నగా నవ్వుకున్నాడు. ఆ రోడ్డు రోలర్ కింద ఒక శవం ఉందని ఆ పాలాక్షుడికి కూడా తెలియదు. సావిత్రి చరిత్ర ఇలా ముగిసింది. మూడేళ్లు గడిచాయి. పరశురాం ఇప్పుడు లక్షల ఆస్తితో స్టెనో నీరజను పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాడు. సావిత్రి సంగతి అతను ఇప్పుడు పూర్తిగా మర్చిపోయాడు. ఇక ఉదయం పది గంటలైంది. ఇన్స్పెక్టర్ రవీంద్ర పెండింగ్ కేసు తాలూకా ఫైల్స్ చూసుకుంటున్నాడు. టెలిఫోన్ మోగింది. రిసీవర్ ఎత్తి రెండు నిమిషాలు విన్నాక ఇప్పుడే వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేసి హడావిడిగా బయటికి నడిచాడు. పది నిమిషాల తర్వాత జీబులోంచి కిందకి దిగి రోడ్డు పక్కగా నడిచాడు. అప్పటికే అక్కడ చాలా వరకు రోడ్డు తవ్వి ఉన్నారు. ఇన్స్పెక్టర్ని చూడగానే ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నా పేరు సత్యం, నేనే మీకు ఫోన్ చేసింది వగరుస్తూ చెప్పాడు తను. రవీంద్ర తల ఊపి విషయం ఏమిటన్నట్టుగా కళ్ళెగరేశాడు. నేను డ్రైనేజీ సూపర్వైజర్ని. ఈ ప్రాంతంలో డ్రైనేజ్ లీక్ అవటం వల్ల దాన్ని తెలుసుకోవటానికి డ్రైనేజ్ కాలువ తవ్వుతూ ఉంటే ఒక అస్థిపంజరం బయటపడింది కంగారుగా చెప్పాడు అతను. పదండి చూద్దాం. చకచకా ముందుకు నడిచాడు ఇన్స్పెక్టర్ రవీంద్ర. అక్కడ ఓ పక్కగా గుమిగూడి చూస్తున్న కూలీలు పక్కకు తొలగారు. ఇన్స్పెక్టర్ ముందు వెళ్ళి చూశాడు. ముందుకి అస్థిపంజరం కనిపించింది. కానీ అది అస్థిపంజరంలా లేదు. విడి ఎముకలన్నీ అస్థిపంజరం రూపంలో ఏర్పరిచినట్టుగా ఉంది. మనిషి పుర్రెని బట్టి అది మనిషిది అనుకోవాలి కానీ అది లేకుంటే ఏ జంతువు ఎముకలోని పొరబడే అవకాశం ఉంది.
దీన్ని ఎవరైనా కదిలించారా? ఇన్స్పెక్టర్ అడిగాడు. లేదు, అది కనిపించగానే అందరినీ దూరంగా వెళ్ళమని చెప్పి మీకు ఫోన్ చేశాను. మీరు వచ్చేలోగా దాన్ని కదిలించకుండా మట్టి మాత్రం కాస్త పక్కకు నెట్టించాను సత్యం చెప్పాడు. ఇన్స్పెక్టర్ రెండు నిమిషాలు దీర్ఘంగా ఆలోచించి సార్జెంట్ను పిలిచి, నువ్వు వెళ్ళి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ కబురు పంపి ఇక్కడికి రమ్మని చెప్పు, వస్తూ వస్తూ డిటెక్టివ్ మిస్ శిరీష గారిని కూడా పిలుచుకునిరా అన్నాడు. సార్జెంట్ తల ఊపి వెళ్ళిపోయాడు. మీరు పోయి మిగతా పనులు చూసుకోండి అని కూలీలకి చెప్పి సత్యాన్ని దగ్గరికి పిలిచి, ఈ డ్రైనేజ్ వేసి ఎంతకాలం అయింది అడిగాడు. మూడు సంవత్సరాలు అయింది చెప్పాడు అతను. అప్పుడు కూడా మీరే ఉన్నారా? ఉన్నాను. డ్రైనేజ్ వేసే సమయంలో పొరపాటున ఎవరైనా కూలీ పడిపోయి మరణించి ఉండొచ్చేమో, మీకేమైనా అనుమానం ఉందా? ఇన్స్పెక్టర్ అడిగాడు. అలాంటిదేం లేదండి, ప్రతిరోజు సాయంత్రం మేము మస్టర్ వేసుకుంటాం, ఏ కూలీ రాకపోయినా మాకు తెలుస్తుంది అన్నాడు. పోనీ ఎవరైనా దారిన వెళ్లేవాళ్ళు పొరపాటున కాలు జారి పడిపోతే మీ కూలీలు తెలియకుండా మట్టి పూడ్చే అవకాశం ఉంది కదా? నో నో, డ్రైనేజ్ పంపుకు మేము త్రవ్విన కాలవకి మధ్య అంత స్థలం లేదు, పొరపాటున ఎవరైనా పడ్డా ఉదయాన్నే స్పష్టంగా కనిపించేవారు అన్నాడు సత్యం. ఇన్స్పెక్టర్ తల ఊపి ఆలోచనలో మునిగిపోయాడు. పావుగంట తర్వాత ఫోరెన్సిక్ నిపుణులు డిటెక్టివ్ శిరీష వచ్చారు. ఈ లోపల ఫోటోగ్రాఫర్ అస్థిపంజరాన్ని ఫోటోలు తీశాడు. హలో ఇన్స్పెక్టర్, ఏమిటి ఈ మధ్య మీరు శవాలు దొరకటం మాని అస్థిపంజరాలు దొరకడం మొదలెట్టే మీకు? నవ్వుతూ అడిగింది డిటెక్టివ్ శిరీష. ఇన్స్పెక్టర్ రవీంద్ర చిన్నగా నవ్వి విషయం అంతా చెప్పి, అస్థిపంజరం చూస్తుంటే హతుడు చనిపోయి చాలా కాలమైనట్టుంది, యాక్సిడెంటల్గా చనిపోయాడో లేక హత్య చేయబడ్డాడో ఎలా తెలుసుకోవటం నీరసంగా అన్నాడు. డిటెక్టివ్ మిస్ శిరీష అస్థిపంజరం పరీక్షగా చూసి, ఇన్స్పెక్టర్ సందేహం లేదు, ఇతను చంపబడ్డాడు అని ఫోరెన్సిక్ నిపుణుని వైపు తిరిగి, మిస్టర్ రాబర్ట్, కుడివైపు ఆ ఎముకను చూడండి, సగం తెగినట్టుగా ఉంది కదూ, మట్టి ఎముకను కొరికేస్తే అలా ఉండదు, అంటే దీన్ని బట్టి హతుడు పిస్టల్తో కాల్చబడి ఉండాలి, ఏమంటారు అడిగింది. రాబర్ట్ తల ఊపి, ఎస్ you are correct, ఇంకో విషయం, ఈ అస్థిపంజరం పురుషుడిది కాదు స్త్రీది అన్నాడు. ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయాడు. రాబర్ట్ లేచి నిలబడి, దీన్ని జాగ్రత్తగా నా ల్యాబ్కి చేర్పించగలిగితే మీకు మరికొన్ని వివరాలు చెప్పగలను అన్నాడు ఇన్స్పెక్టర్ వైపు తిరిగి. ఇన్స్పెక్టర్ తల ఊపి సిబ్బందిని పురమాయించాడు. అస్థిపంజరాన్ని జాగ్రత్తగా తరలించే ప్రయత్నంలో వారికి మట్టిలో ఒక రివాల్వర్ తోట లభించింది. దాన్ని కూడా కెమికల్ ఎగ్జామినేషన్కు పంపారు. ఇక ఈ అస్థిపంజరం కేసు నన్ను ముప్పతిప్పలు పెట్టేలా ఉంది అన్నాడు ఇన్స్పెక్టర్ రవీంద్ర. శిరీష నవ్వి, don't worry, Robert తెలివిగలవాడు, ఎక్స్పర్ట్, నీ ప్రాబ్లం చాలా సులభంగా సాల్వ్ చేస్తాడు అంది. ఎలా? అసలు హతుడెవరో తెలియదే, ఇక హంతకుండా ఎలా పట్టుకోవటం? శిరీష నవ్వి, తెలుస్తుంది రాబర్ట్, ఆ పని చేయగలడు. మా మార్టిన్స్ మాన్యువల్ ఆఫ్ ఆంథ్రోపాలజీలో సూచించినట్టుగా పుర్రెలో ఉన్న ఇరవై మూడు వివిధ స్థలాల్లో గల కండరాల మందాన్ని బట్టి స్టాటిస్టికల్ మ్యాన్ వాల్యూ అనే పద్ధతి మీద లింగభేదాన్ని అనుసరించి పుర్రె మీద ఆ పరిణామంలో ఆ పరిమాణంలో బంకమట్టి పోస్తారు. That's all. హతుడి మొహం తెలిసిపోతుంది. ఈ పద్ధతి చాలా కాలం కిందట జపాన్లో కనుగొన్నారు. రాబర్ట్ ట్రైన్డ్ ఎక్స్పర్ట్, అతను ఈ పని చేయగలడు అంది. ఇన్స్పెక్టర్ ఏదో అనబోయాడు. టెలిఫోన్ మ్రోగింది. రవీంద్ర రిసీవర్ అందుకున్నాడు. అవతల నుంచి రాబర్ట్ కంఠం. ఇన్స్పెక్టర్, ఈమెకి సుమారు ఇరవై ఎనిమిదేళ్లుండొచ్చు. సన్నగా పొడుగ్గా ఉంటుందని చెప్పచ్చు. స్కెలిటన్లో ఉండవలసిన ఇంకా కొన్ని ఎముకలు లేవు. బహుశా మట్టి తినేసి ఉండొచ్చు. ఎనీహౌ, రెండు రోజుల్లో మీకు ఆవిడ ఫోటోగ్రాఫ్ ఇవ్వగలను అన్నాడు రాబర్ట్. ఓకే. రవీంద్ర ఫోన్ పెట్టేసి శిరీష వైపు తిరిగి రెండు రోజుల్లో ఫోటోగ్రాఫ్ ఇస్తానన్నాడు అని చెప్పాడు. సో నీ వేటకి ఇంకా రెండు రోజులు టైం ఉంది. ఫోటోగ్రాఫ్ రాగానే నాకు తెలియచేయి అంది లేచి నిలబడుతూ. రెండు రోజుల తర్వాత రాబర్ట్ ఒక ఫోటో అందించాడు ఇన్స్పెక్టర్ రవీంద్రకి. ఫోటో వైపు పరీక్షగా చూశాడు రవీంద్ర. అందంగానే ఉంది. గుండ్రటి మొహం, పెద్ద పెద్ద కనులు, సన్నటి ముక్కు, కొద్దిగా పైకొచ్చిన కింది పెదిమ ఆకర్షణీయంగా ఉంది. శిరీషతో సంప్రదించాక మరుసటి రోజు ఆ ఫోటోను అన్ని పేపర్లలో ప్రకటించారు. ఆ వ్యక్తికి చెందిన వాళ్ళు ఎవరైనా వచ్చి ఇన్స్పెక్టర్ని కలుసుకోమని. ఇక ఆ మరుసటి రోజు ఒక ముప్పై ఏళ్ల స్త్రీ హడావిడిగా వచ్చింది స్టేషన్లోకి. ఆ సమయంలో ఇన్స్పెక్టర్ రవీంద్ర శిరీష కేసు విషయం చర్చించుకుంటున్నారు. ఎవరు మీరు, ఏం కావాలి అడిగాడు రవీంద్ర ఆమెను చూడగానే. ఆమె చేతిలో ఉన్న పేపర్ మడత విప్పి ఫోటో చూపించి, ఈమె మా అక్క సావిత్రి, నా పేరు జయంతి, మీతో మాట్లాడాలని వచ్చాను అంది. కూర్చోండి అని కుర్చీ చూపించి, ఇప్పుడు ఈమె ఎక్కడుంది అడిగాడు ఇన్స్పెక్టర్. జయంతి పెదవి పెదిమి విరిచి, లేదు, చనిపోయింది, మూడేళ్ల కిందట రైలు కింద పడి చనిపోయింది. శిరీష, రవీందర్ అందరూ ఇద్దరు ఆశ్చర్యపోయారు. రైలు కింద పడి చనిపోయిందా ఆశ్చర్యంగా అడిగాడు రవీంద్ర. అవును, మా అక్కయ్యకి మతిస్థిమితం తప్పి మూడేళ్ల కిందట ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. పోలీస్ రిపోర్ట్ ఇచ్చాం. మా బావగారు కూడా చాలా చోట్ల వెతికారు, కనిపించలేదు. ఓ రోజు పోలీసులు ఫోన్ చేస్తే వెళ్ళాం. రైలు కింద పడి చనిపోయిన మా అక్కయ్య శవంగా కనిపించింది. మొహం గుర్తుపట్టడానికి వీలు లేకుండా తల బాగా చితికిపోయింది. శవం పొడుగు, శరీరపు రంగు, కట్టుకున్న చీరను బట్టి మా అక్కని నిర్ణయానికి వచ్చాం అని క్షణమాగి, మా అక్కయ్య ఫోటో మీకెక్కడిది, పత్రికల్లో ప్రకటించాల్సిన అవసరం ఏమిటి అడిగింది. శిరీష్ చిన్నగా దగ్గి, ఈమె మీ అక్కయ్య అయితే ఆ రోజు రైలు కింద పడి చనిపోయింది మీ అక్కయ్య కాదు. మీ అక్కయ్య అస్థిపంజరం మాకు రెండు రోజుల కింద దొరికింది. అంతేకాదు, మీ అక్కయ్య పిస్తీలతో కాల్చి చంపబడింది అంది. జయంతి ఆశ్చర్యపోయి, అసంభవం, మొహం లేకపోయినా మా అక్కయ్య శరీరం నాకు బాగా తెలుసు, మా బావ కూడా చూశాడు, రైలు కింద పడి చనిపోయింది మా అక్కయ్యే అంది ఆవేశంగా. ఇన్స్పెక్టర్ నవ్వి, ఓకే అలాగే అనుకోండి, ఇంకో విషయం, మీ అక్కయ్యకి ఎవరైనా శత్రువులు ఉన్నారా? జయంతి తల అడ్డంగా ఊపింది. పోనీ మీ అక్కయ్య చావు వల్ల ఎవరికైనా లాభం ఉందా? లేదు అంది జయంతి. ఆల్ రైట్, మీ బావగారు ఏం చేస్తున్నారు? వాల్మీకి ఫైనాన్స్ కార్పొరేషన్ మా బావగారిదే. మా అక్కయ్య పోయాక నీరజ అనే ఆవిడ్ని మరలా పెళ్లి చేసుకున్నాడు చెప్పింది జయంతి. ఇన్స్పెక్టర్ కళ్ళు ఎగరేసి, మీ అక్కయ్య పోయినందువల్ల మీ బావగారికి ఏదైనా లాభం కలిగిందా? జయంతి కనులు చిట్లించింది. లాభం అంటే మా అక్కయ్య పేరున్న నాలుగైదు లక్షల ఆస్తి మా బావకే వచ్చింది. అదీగాక ఆమె పేర చేసిన ఇన్సూరెన్స్ కూడా లక్షకు పైగా వచ్చింది అంది.
సన్నగా ఈల వేశాడు రవీంద్ర. మీ బావగారు ఇప్పుడు ఇక్కడే ఉన్నారా అడిగాడు. లేరు, నేను ఇక్కడ రాగానే ముందు మా బావగారింటికే వెళ్ళాను. రాగానే వారిద్దరు ఏదో పని మీద బెంగళూరు వెళ్ళారట, రెండు రోజుల్లో వస్తారని చెప్పి నౌకరు చెప్పాడు. ఇన్స్పెక్టర్ శిరీష వైపు చూశాడు ప్రశ్నార్థకంగా. శిరీష లేచి నిలబడి, మీ బావగారింటికి ఒకసారి వెళ్దాం రండి అంది. ముగ్గురు బయటకు వచ్చి శిరీష కారులో ఎక్కారు. పది నిమిషాల తర్వాత కారు దిగి ముగ్గురు లోపలికి నడిచారు. వీళ్ళని చూడగానే నౌకరు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యగారు లేరు, రెండు రోజుల్లో వస్తారు కంగారుగా అన్నాడు. ఇంట్లో ఎవరున్నారు? ఎవరూ లేరు, నేను వంట మనిషి ఇద్దరమే ఉన్నాం. ఇన్స్పెక్టర్ తల ఊపి, మేము ఒకసారి ఇల్లంతా చూడాలి, అయ్యగారు వచ్చాక నీకు మాట రానివ్వములే అంటూ లోపలికి నడిచాడు. నౌకరు చేసేది లేక అక్కడే నిలబడిపోయాడు. ఇన్స్పెక్టర్ రవీంద్ర శిరీష కలిసి క్రింది గదులన్నీ వెతికారు. ఏమీ కనిపించలా. పరశురాం గదిలో మాత్రం రివాల్వర్ కనిపించింది. ఇది మీ బావగారిదేనా? జయంతిని అడిగింది శిరీష. ఏమో నాకు తెలియదు, నేనెప్పుడు చూడలేదు. మరి మనకు లభించిన తోట దీనిలోంచే ప్రయోగించబడిందని నా అనుమానం. దీన్ని పరీక్షకు పంపించు చెప్పింది శిరీష ఇన్స్పెక్టర్ రవీంద్రకి. కింద అన్ని గదులు వెతకడం పూర్తయ్యాక పైకెళ్లారు. మూడో అంతస్తులో వరండా చూడగానే తెలుస్తోంది దాన్ని ఎవరూ ఉపయోగించడం లేదని. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? జయంతిని అడిగింది. లేదు, మేమెవరం ఇక్కడికి రాలేదు. ఎవరన్నా గెస్ట్లు వస్తేనే ఇక్కడ గదులతో అవసరం కలిగేది అంది. నౌకర్ని పిలిచి పైనున్న గదులన్నీ తాళాలు తీయించి చూశారు. అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి. చివరి గదిలో మాత్రం మంచం ఉంది. దాని మీద పరుపు చెద్దరు మాత్రం ఉన్నాయి. గదిలో మూలగా టీపాయ్ ఉంది. దానిని ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వాడతారని చెప్పాడు నౌకర్. శిరీష దృష్టి గోడ మీద ఉన్న ఫోటో వైపు మళ్ళింది. ఆ ఫోటోకు వాడి ఎండిపోయిన మల్లెదండ వేలాడుతోంది. మా అక్కయ్య ఫోటో చెప్పింది జయంతి. రాబర్ట్ తమకిచ్చిన ఫోటో ఈ ఫోటో ఒక్కలాగే ఉన్నాయి. ఫోటో చేతిలోకి తీసుకుని చూస్తూ ఎందుకో వెనక్కి తిప్పి చూసింది. ఒక్కసారిగా శిరీష కళ్ళు పెద్దవయ్యాయి. ఫోటో ఫ్రేమ్ వెనక రేకు మీద మేకుతో వ్రాసిన అక్షరాలు ఇంకా స్పష్టంగా కనిపిస్తున్నాయి. జయంతి ఆతృతగా చదివింది. నన్ను నా భర్తే చంపాలని ఈ గదిలో బంధించాడు. ఈ రోజో రేపో చంపేస్తాడు. జయంతి కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. ఇప్పటికైనా తెలిసిందా మీ అక్కయ్య రైలు కింద పడి చనిపోలేదని? మీ బావ ఆస్తి కోసం ఆమె నా గదిలో బంధించి ఆమెకు మతి చెల్లించి వెళ్ళిపోయిందని నమ్మించాడు. సరిగ్గా అదే సమయంలో ఎవరో అనామకురాలు రైలు కింద పడి చావటం మీ బావకు మరింత మేలు చేసింది. బహుశా మీరంతా వెళ్ళిపోయాక మీ అక్కయ్యను కాల్చి చంపి శవాన్ని అక్కడ పడేశాడు చెప్పింది శిరీష. ఇక అస్థిపంజరం వద్ద దొరికిన రివాల్వర్ బుల్లెట్ పరశురాం రివాల్వర్ నుంచే ప్రయోగించబడిందని నిర్ధారణ అయింది. రెండు రోజుల తర్వాత పరశురాం నీరజ బెంగళూరు నుంచి రాగానే పోలీసులు పరశురాంని సావిత్రిని హత్య చేసినందుకు అరెస్ట్ చేశారు. మూడేళ్ల తర్వాత తను హత్య చేసినట్టు పోలీసులు ఎలా తెలుసుకోగలిగారో పరశురాంకి అర్థం కాలేదు. అమాయకురాలు ఏమీ చేయలేకపోయిందనుకున్న సావిత్రి తనను చచ్చి సాధించిందనే విషయం మాత్రం అనుభవానికి వచ్చింది పరశురాంకి. అదండి కథ. Thank you.
ఒక భార్యను చంపటం అంటే చాలా ఈజీ అయిపోయింది అతనికి. కానీ ఆ భార్య చాలా తెలివైంది. ఆమె మొత్తం రాసి బ్యాగ్కి హాయిగా పెట్టేసి చనిపోయింది. తర్వాత ఈయన చాలామంది చాలా ఏదో పనులు చేశాడు. ఆ తర్వాత ఏదో బయటపడాలని చూశాడు. కానీ నిజం ఎప్పటికైనా సరే బయటపడుతుంది కదండి. అలాగే జరిగింది. Thank you.